Hi friends, welcome to Keshava Memorial. మనం ఇప్పుడు అన్ని స్కూల్లో కూడా మనకి ఎక్కువగా అబాకస్ అనేది నేర్పించడం జరుగుతుంది. అంటే చిన్న పిల్లలు బాగా అబాకస్ స్టార్టింగ్ నుండి అబాకస్ తెలియని వాళ్ళకి ఈ చిన్న వీడియో బాగా అర్థమవుతుందని ఆశిస్తున్నాను. ఏంటంటే ఇక్కడ అబాకస్ ఫస్ట్ పార్ట్స్ అంటే అబాకస్ తెలియాలంటే అబాకస్లో ఉన్న పార్ట్స్ గురించి మనం నేర్చుకోవాలి. అప్పుడు అబాకస్ ఎలా ఉపయోగించాలనేది మనకు తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబాకస్ అంటే మనకి ఈ విధంగా ఉంటుంది అబాకస్. దీన్ని అబాకస్ అంటాం మనం. దీంట్లో మనకి ఇక్కడ బీట్స్, వీటిని బీట్స్ అంటాం. ఈ బీట్స్ అనేవి ఉన్నాయి. ఫస్ట్ అబాకస్లో ఎప్పుడు కూడా ఇవి పైదాన్ని టచ్ అవ్వాలి, మిగతా అన్నీ కూడా కిందకి టచ్ అవ్వాలి. అంటే మధ్యలో ఒక లైన్ ఉంది కదా, ఈ లైన్ అనేది ఎప్పుడు కూడా టచ్ అవ్వకూడదు. దీన్ని అబాకస్ టూల్ అని అంటాం మనం. ఓకే, దీన్ని ఎలా యూజ్ చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ దీని యొక్క పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, దీని పార్ట్స్ ఏవైతే ఉన్నాయో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఒక పార్ట్ని మన నేమ్తో పిలాలి కాబట్టి నేమ్స్ అనేవి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఫస్ట్ అబాకస్ ఈ చుట్టూ ఏదైతే ఉందో దీన్ని ఫ్రేమ్ అంటాం. చుట్టూ ఏదైతే ఉందో దీన్ని ఫ్రేమ్. ఈ అబాకస్ చుట్టూ బార్డర్ ఏదైతే ఉందో నాలుగు వైపులా ఇది ఒక రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది. అబాకస్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది, ఒక రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది. అంటే ఏ విధంగా ఉంటుంది, దీన్ని అబాకస్ అంటాం. దీంట్లో వచ్చే పార్ట్స్ వచ్చేటికి దీన్ని ఫ్రేమ్ అంటాం. ఫస్ట్ వన్ ఏంటి మనకి ఫ్రేమ్. ఫస్ట్ వన్ వచ్చేటికి ఫ్రేమ్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏవైతే పూసలు కనిపిస్తున్నాయి కదా, వీటిని ఏమనాలి అని చెప్తాను. పైన సింగిల్గా ఒక్కొక్కటే ఉంటుంది, కింద ఒక్కోదానికి 4 4 4 4 అనేవి ఉంటాయి. ఓకే, వీటిని పైన ఉండే పూసలు మనం ఏమనాలంటే హెవెన్ బీట్స్ అనాలి. ఇదేంటిది, హెవెన్ బీట్స్ అనాలి. వీటిని హెవెన్ బీట్స్. సెకండ్ పార్ట్ వచ్చేటికి ఏంటి, హెవెన్ బీట్స్. ఓకే, నెక్స్ట్ కింద ఏవైతే పూసలు ఉన్నాయో, ఈ కింద ఉండే పూసలు ఇవి ఏవైతే ఉన్నాయో దీన్ని హెర్త్ బీట్స్ అంటాం. వీటిని కింద ఉన్న 4 4 ఉన్నాయి కదా, అవి హెర్త్ బీట్స్ అంటాం. థర్డ్ పార్ట్ వచ్చేటికి హెర్త్ బీట్స్. ఓకే, ఇవి పైన ఉన్నవి, ఇవి కింద ఉన్నవి. ఓకే, పైన ఉన్న వాటిని హెర్త్ బీట్స్, కింద ఉన్న వాటిని సారీ పైన ఉన్న వాటిని హెవెన్ బీట్స్, కింద ఉన్న వాటిని హెర్త్ బీట్స్ అని మెన్షన్ చేస్తాం. తర్వాత వచ్చేటికి మనకి ఇక్కడ ఏవైతే లైన్ ఉందో, మనకి ఇక్కడ ఏదైతే లైన్ ఉందో ఈ లైన్ మనం యూనిట్ బార్ అంటాం. ఏదైతే ఉందో ఇది ఇక్కడ లైన్ అయితే డివైడ్ చేస్తుంది కదా, హెవెన్ బీట్స్ని హెర్త్ బీట్స్ని ఏదైతే డివైడ్ చేస్తుందో దాన్ని ఏమనాలి, యూనిట్ బార్. దీన్ని ఏమని మెన్షన్ చేస్తాం, యూనిట్. ఫోర్త్ పార్ట్ వచ్చేటికి యూనిట్ బార్ అనాలి. ఓకే, నెక్స్ట్ ఈ యూనిట్ బార్ మీద ఏవైతే చిన్న చిన్న డాట్స్ కనిపిస్తున్నాయి కదా మనకి, ఈ డాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం యూనిట్ డాట్స్ అని పిలాలి. యూనిట్ డాట్స్ అంటే మనం ఈ పాయింట్లను పెట్టే మనం ప్లేస్ వాల్యూ అనేది డిసైడ్ అవుతుంది. అంటే ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే మధ్యలో ఎక్కడ నుండైనా కదా పాయింట్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకోవాలని పాయింట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది డాట్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనం వన్స్ ప్లేస్ ఇక్కడ నుండి తీసుకున్నాం అనుకోండి, ఇది ఇక్కడ నుండి కౌంట్ చేసుకోవాలి, వన్స్, టెన్స్, హండ్రెడ్స్. లేదు ఇక్కడ నుండి తీసుకోవాలనుకుంటే వన్స్, టెన్స్, హండ్రెడ్స్. అంటే పాయింట్ దగ్గర నుండి మనవి ప్లేస్ వాల్యూ అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. కాబట్టి దీన్ని ఏమంటే పాయింట్స్ని ఏమంటాం మనం, ఏదైతే యూనిట్ బార్ మీద ఉన్న పాయింట్స్ని మనం యూనిట్ డాట్స్ అంటాం. ఇది unit dots, unit dots. Next వచ్చేటికి ఇక్కడ ఎర్త్ బీట్స్ని అండ్ హెవెన్ బీట్స్ని ఏదైతే ఇక్కడ కలిపి ఉంటున్నాయి అంటే పైన కింద కూడా ఏవైతే మనం బీట్స్ని యాడ్ చేసి ఒక స్టోర్లో ఉండిస్తున్నామో మధ్యలో ఈ చిన్న చిన్న గీతలు ఉన్నాయి కదా, వీటిని రాడ్స్ అంటాం. అంటే ఈ బ్లాక్ కలర్లో చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి గ్యాప్ ఇచ్చుకుంటాం. ఈ చిన్నది ఏవైతే ఉన్నాయో వాటిని రాడ్స్ అంటాం. ఇటు ఏమంటాం, రాడ్స్, స్మాల్ ఏమాట చిన్నవి ఉన్నాయి కదా రాడ్స్. అంటే ఇప్పుడు మనకు అర్థమైంది కదా ఇవి ఏ విధంగా నేమ్స్ అనేవి మెన్షన్ చేయాలి. ఇది వచ్చేటప్పటికి అబాకస్, ఈ అబాకస్లో వీటిని ఫస్ట్ ఉండే వాటిని మనం ఏమంటాం, ఇవి ఫ్రేమ్, ఇవి హెవెన్ బీట్స్, ఇవి ఎర్త్ బీట్స్, యూనిట్ బార్, ఇవి యూనిట్ డాట్స్. తర్వాత ఈ చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో వాటిని రాడ్స్ అంటాం. ఏవైతే స్ట్రైట్గా ఉన్నాయి కదా మనకి, వీటిని రాడ్స్ అంటాం అన్నమాట. ఈ విధంగా మనకి పార్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ పార్ట్స్ని బట్టి మనం నేమ్స్ అనేవి అలా యూజ్ చేస్తూ ఉండాలి మనం అబాకాస్ చేస్తున్నప్పుడు. ఓకే, అసలు ఇవి అబాకాస్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా ఉపయోగించాలి? ఫస్ట్ చెప్పాను కదా, పాయింట్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకుంటే ఇది ones place, tens place, 100 place. Okay, ఇలా ఉంటుంది మనకి. ఇది ones, tens, 100 place. Okay, ఈ విధంగా ఉండాలి. అంటే వన్స్ అంటే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇది వన్స్ ప్లేస్. లేదు ఇక్కడ నుండి ఈ డాట్ నుండి తీసుకుంటే ఇది వన్స్ ప్లేస్ అవుతుంది, వన్స్, టెన్స్, హండ్రెడ్స్. లేదు ఇక్కడ నుండి తీసుకుంటే వన్స్, టెన్స్, హండ్రెడ్స్, ఈ విధంగా తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఇది వన్స్ ప్లేస్లో ఫస్ట్ ఇవన్నీ ఇలా టచ్ అయి ఉండాలి పైన. అలా టచ్ అయి ఉంటే అక్కడ ఈ వాల్యూ లేదు, ఏ వాల్యూ లేదు అని అర్థం. ఇట్లా టచ్ అవుతే అక్కడ సంథింగ్ వాల్యూ ఉంది అని అర్థం. కాబట్టి మనం అబాకస్ చేసేటప్పుడు స్టార్టింగ్ అన్నీ కూడా డౌన్ చేసుకోవాలి, ఇవి అప్ పైకి పెట్టేసుకోవాలి ఇవన్నీ కూడా.
దీన్ని 5 అంటాం, పైన ఉండేదాన్ని 5 అంటాం, కింద ఉన్నాయన్ని 1. ఇది వన్స్ ప్లేస్ కదా, అన్నీ వన్స్ సింగిల్ డిజిట్ అన్నమాట. ఇవన్నీ సింగిల్ డిజిట్. 1 2 3 4 5 అంటే మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 9 ఉంది. ఇవి ones place. Next tens place. ఇవి 5 0 అంటే 50, 50, 10 20 30 40 and 50 అంటే 90 ఉంది. ఇది 2 టెన్స్ ప్లేస్. ఇది 100 ప్లేస్ కాబట్టి ఇది 500. ఇది 100, 200, 300, 400, 500. అంటే కింద అన్నీ కూడా హండ్రెడ్స్లోనే పైన అన్నీ 500. అంటే ఇది 5, 50, 500. 1 2 3 4, 10 20 30 40, 100, 200, 300, 400. ఈ విధంగా మనం ఎడిషన్స్ అనేవి ఈజీగా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 230 అన్నాను. 100 ప్లేస్ ఎక్కడ ఉంది ఇక్కడ అంటే 1 2 200. 30 ఎక్కడ తీసుకోవాలి? 1 2 3 అంటే 230 ఆన్సర్ ఎంత? ఈ విధంగా చేయాలి. ఇప్పుడు 569 అన్నాను అంటే 500 అంటే ఇది 500, 60 అంటే 50, ఇంకొక 10 యాడ్ చేస్తే 60 అంటే 569 అన్నాను. 1 2 3 4 ఇక్కడ ఎంత వచ్చింది? 564 వచ్చింది. 5 యాడ్ చేస్తే 569. ఈ విధంగా యాడింగ్ అనేది చేయాలి. ఈ విధంగా అబాకాస్ అనేది ఎడిషన్స్ అనేవి చేసుకోవాలి ఈజీగా. ఓకే, మనకు అబాకాస్ పార్ట్స్ గురించి, అబాకాస్ ఎలా యూజ్ చేయాలో గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, నా క్లాస్ కనుక మీకు అర్థమైనట్లయితే షేర్ చేయండి. నా క్లాస్ మీరు తప్పనిసరిగా రీచ్ అవ్వాలంటే గంట సింబల్ మీద క్లిక్ చేయండి. Okay, thank you all of you.